విలీనం చేస్తున్న వైఎస్ ఎక్కడున్నా సంతోషించే రోజు ఇది. రాహుల్ ప్రధాని కావాలని ఆయన కలలు కన్నారు, దాన్ని నెరవేర్చేందుకే కృషి చేస్తా. కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా నిర్వహిస్తా. షర్మిల సోనియా గాంధీతోనూ భేటీ, పీసీసీ పగ్గాల అప్పగింతపై అధిష్టానం మల్లగుల్లాలు. సో ఇది
మల్లగుల్లాల అవసరం యాక్చువల్ యాక్చువల్ లేదు, అక్కడ అవసరం ఖచ్చితంగా ఒక బలమైన నాయకుడు పీసీ చీఫ్గా ఏపీలో అవసరం.
ఏపీలో అవసరం కాదు, ఏ పోస్ట్ ఇస్తారు ఏందనేది మనం వేచి చూడాలి. అయితే షర్మిల చేరికతో ఏపీలో ఎట్లాంటి పరిణామాలు జరగబోతున్నాయి అనేది మనం చూద్దాం. నో
కొన్ని వైరల్ కూడా అవుతున్నాయి
నో
షర్మిలకు సంబంధించి. ఎందుకోసం అంటే షర్మిల గత ఎన్నికల్లో తెలంగాణలో పాల్గొన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ ను దోషిగా నిలబెడుతూ ఎఫ్ఐఆర్ లో ఆయన పేరు పేరును చేర్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీకి మనం ఎందుకు ఓటేయాలంటూ కూడా ప్రశ్నించిన ఆమె ఇప్పుడు స్వయంగా సోనియా గాంధీ ఏ బాధ్యతలు అప్పగించినా నేను తీసుకుంటా, అది కూడా వైఎస్ఆర్ ఈ రోజు ఉంటే సంతోషపడేవాడు, సంతోషించే రోజు ఇది, నేను కాంగ్రెస్ పార్టీలో చేయడం అనేది మరి ఆ వీడియోలు కూడా రెండింటిని కలుపుతూ వైరల్ చేస్తున్నారు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఇవాళ రేపు తమ చిన్న చిన్న ప్రయోజనాల కోసం భారీగా డైలాగులు చెప్పడం, ఆ తర్వాత పార్టీలు మారడం, ఇట్లా ఈ మధ్య ఇట్లా జోకులుగా పాలవడం అనేది తరచూ జరుగుతూ ఉంటుంది. తాజాగా ఈమె కూడా అదే పరిస్థితి అయింది. ఇక ఆమె ఏపీలో రాజకీయాలు పోయి పీసీసీ పగ్గాలు చేపడితే ఎవరికి నష్టం, ఎవరికి లాభం? ఉన్న సీట్లలో ఎన్ని సీట్లు అటు ఇటు పోగలితే చంద్రబాబుకా, వైసీపీకా, లేదంటే కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుందా చూడాలి. మరి బీజేపీ నాలుగు పార్టీలు అక్కడ క్లియర్ గా ఉన్నాయి మనకు.
ఇప్పుడు ఏపీలో రాజకీయాలు ఇద్దరు మధ్యలో ఫోకస్ అయింది. ఒకటేంది జగన్, ఈయన అధికారంలో ఉన్నాడు, ఈయన వీళ్ళిద్దరు ఇప్పుడు పొత్తు పెట్టుకున్నారు, పవన్ ప్లస్ చంద్రబాబు. సో ఇప్పుడు జరగబోయేది ఏంటంటే జగన్ అధికారంలో ఉన్నాడు, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లనే ఆసరాగా తీసుకుని తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా అయితే కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చిందో ఏపీలో తాము అధికారంలోకి రావాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఆలోచిస్తున్నారు.
ఒకసారి అయిపోయింది కలిసిపోయారు.
వీళ్ళు ఎందుకు ఎందుకు కలిసిండ్రు, ఏ ప్రాతిపదికన కలిసిండ్రు అని మనం చూసుకుంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీద ప్రభుత్వ వ్యతిరేకత ఉంది, అదొకటి.
అవును,
సో రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఎన్నో అంటే ఆయన అధికారంలో వచ్చినప్పుడు, అంతకుముందు ఆయన పార్టీని స్థాపించినప్పుడు ఆయనకు చాలా బలంగా మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళు రెడ్డి సామాజిక వర్గం, దళిత్స్,
వైఎస్ వైఎస్ఆర్ అభిమానులు, పాత కాంగ్రెస్
దీనికి తోడు పాత కాంగ్రెస్ క్యాడర్ అంటే వైఎస్ఆర్ అభిమానులు కావచ్చు, ఇక కాంగ్రెస్ క్యాడర్ కావచ్చు, ఈ మూడు ప్లస్ క్రైస్తవ్ ఈ ఓట్లు కూడా.
ఇద్దరు కలిపి ఉంటారు ఆ కమ్యూనిటీ కూడా.
సో ఈ ఇవన్నీ ఈ నాలుగు వర్గాల ప్రజలు జగన్మోహన్ రెడ్డికి ప్రతిసారి అండగా వస్తున్నారు.
సపోర్ట్.
సో ముస్లిమ్స్ కూడా జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారు నిజానికి.
సో మైనారిటీలు, రెడ్డి వర్గాలు, దళితులు, కాంగ్రెస్ ప్లస్
ఆ ఇక్కడ ఏంటంటే దళిత్స్ అంటే ఏపీలో క్రైస్తవులే, చాలా మంది దళిత్స్ అక్కడ క్రైస్తవులుగా ఉంటారు కాబట్టి దళిత్స్ అంటే క్రైస్తవులే.
అవును అవును
కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మొత్తం జగన్ పార్టీలో కలిసింది, ప్లస్ వైఎస్.
వెళ్ళిపోయింది అప్పుడు
వీళ్లకు దూరంగా ఉన్న సామాజిక వర్గం ఏంటంటే బీసీ. ఈ బీసీలు మొదటి నుంచి చంద్రబాబు నాయుడుకి అండగా ఉంటున్నారు.
బీసీ. అవును
సో జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా ఈ బీసీలలో కూడా చీలిక తెచ్చిండు. అంటే బీసీలోని కొన్ని కులాల వాళ్ళని తన వైపు తిప్పుకోవడం ద్వారా బీసీలకు చీలిక తెచ్చిండు. ఇక ఇక్కడ చూసుకుంటే పవన్ కళ్యాణ్కు కాపులు ఉన్నారు, ఆ కాపులు ఉన్నారు, కమ్మలు.
బీసీతో పాటు వీళ్ళకి వీళ్ళ కమ్యూనిటీ పరంగా చూసుకుంటే కాపులు, ఈయన కమ్మలు,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వేసినటువంటి ప్లాన్ ఏంటంటే కాపులు, కమ్మ సామాజిక వర్గం, బీసీలు, ఈ మూడు వీటితో పాటుగా ఈ వీటిలో ఉన్నటువంటి ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు కూడా నా వైపుకు వస్తే నేను పవర్లోకి వస్తా అనేది ఆయన భావన.
దళిత్
సో మరి అసలు ఇక్కడికి కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా స్కోప్ లేదు, మొత్తం ఓట్లన్నీ ఎక్కడికక్కడ విభజించిపోయినాయి.
లేదు, రెండు టూ సైడ్స్ సపరేట్. అక్కడ ఆల్రెడీ బీజేపీ పురంధరేశ్వరి ఉన్నా కూడా అక్కడ బీజేపీ కూడా ఎలాంటి పరిస్థితి లేకుంటుంది.
ఆ ఎందుకంటే హిందుత్వ, ఆ హిందూ ఎజెండా, ఓటు బ్యాంక్ అనేవి ఏపీలో చెల్లవు కాబట్టి బీజేపీకి పెద్దగా ఓటు బ్యాంక్ లేదు వాస్తవానికి. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా చూసుకున్నా కూడా ఎవరు దగ్గరే పరిస్థితి లేదు,
అసలు అక్కడ లీడర్ ఉన్నట్టు అన్నదే పార్టీ పేరు తప్ప అసలు లీడర్ ఎవరన్నా కూడా తెలియదు జనానికి.
ఉన్నా కూడా లేదు. సో దీంతోనే కాంగ్రెస్ పార్టీ షర్మిలను దించింది. షర్మిలను ఎందుకు దించిందంటే కాంగ్రెస్ పార్టీ ఎత్తుగడేంటి, జగన్ ఓట్లనే చీల్చాలి, ఆ ఇప్పుడు గుర్తుంది.
అసలు ఏపీలో కాంగ్రెస్ అంటేనే వైఎస్ఆర్ గా ఇప్పటికీ గుర్తు పెట్టుకుంటారు కాబట్టి
సో ఇప్పుడు క్రైస్తవ ఓట్లు షర్మిల వైపు తీసుకురావాలి. ఎందుకంటే షర్మిల భర్త అనిల్ కుమార్ చాలా పెద్ద పాస్టర్, ఆయన ఏం చెప్తే అవి క్రైస్తవ సంఘాలన్నీ ఉంటాయి.
ఖచ్చితంగా ఉంటాయి.
క్రైస్తవ ఓట్లని ఇటు గుంజాలి.
ఆయన నిన్న చెప్పింది అదే, జగన్ గెలవడానికి గల కారణం మేమే, సీఎం అయినప్పటి నుంచి మమ్మల్ని పట్టించుకోలేదు, మా సామాజిక వర్గాన్ని మొత్తం ఇటువైపు మళ్లించిన ఆయన చెప్పిండు. సో ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళ వైపు
ఇప్పుడు ఈ క్రైస్తవ ఓట్లను తీసుకుపోవాలి, షర్మిల అంటే రెడ్డి ఓట్లను కూడా తీసుకుపోవాలి, కాంగ్రెస్ ప్లస్ పాత క్యాడర్ వైఎస్ఆర్ అభిమానులు, ఈ మూడు ఓట్లని చీల్చడం ద్వారా ఏపీలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనేది కాంగ్రెస్ అధిష్టానం భావన.
రెడ్డి వైఎస్ఆర్ అభిమానులు,
సో చంద్రబాబు నాయుడు ఏమనుకుంటున్నాడంటే షర్మిల వచ్చేసరికి మా ఓట్లు టచ్ చేయదు ఆమె, ఆమె టచ్ చేసే ఓట్లన్నీ జగన్ ఓట్లే, జగన్ ఓట్లే.
కాంగ్రెస్ ఓట్లు జగన్ ఓట్లు.
సో జగన్కి అనుకూలంగా పడే ఓట్లనే ఆమె చీలుస్తుంది కాబట్టి అంతిమంగా మా మాకు లాభం జరిగి మేం పవర్లోకి వస్తాం అనేది చంద్రబాబు నాయుడు లెక్కలు వేసుకుంటున్నాడు.
చంద్రబాబుకి ఏమైందంటే ఇక్కడ కాపులు, కమ్మ, బీసీలతో పాటు ఇక్కడ నుంచి విడుదలైన వాళ్ళు ముస్లిమ్స్ ఇటువైపు వచ్చే అవకాశం ఉంటుంది ఒకళ్ళు, వీళ్ళు ఒక్కరు.
అవును,
మిగతా క్రైస్తవులు కానీ కాంగ్రెస్ రెడ్డి సమాజ వర్గం ఎట్లా రారు, వస్తే ముస్లింలు ఒకరు ఇటువైపు వస్తారు
కానీ ఇక్కడ ముస్లిమ్స్ రావడానికి ఒకవేళ బీజేపీ సపోర్ట్ కనుక వీళ్ళు తీసుకున్నట్టుగా ఏమైనా డౌట్ వస్తే ముస్లింలు జగన్కే వస్తారు.
ఖచ్చితంగా. పోతుంది
కానీ ఇప్పుడు జగన్ బీజేపీతో సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి ఆ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు కాబట్టి సరే ముస్లింలు అనేది ఏం జరుగుతుందో తెలియదు, అటు ఉంటారా ఇటు ఉంటారా అనేది వాళ్ళు తెలియదు.
ఉంటున్నాడు కాబట్టి లాస్ట్ వరకు లాస్ట్ వరకు చెప్పలే పాలన.
మరి షర్మిల ఈ ఓట్లని ఎంత మేరకు చీల్చగలరు అనేది ఒక ప్రశ్న. అయితే ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఎక్కడైనా సరే ఒక ఎలక్షన్ జరిగినప్పుడు రెండు పార్టీల మధ్య హోరాహోరీ పోరాటం జరిగినప్పుడు ఎవరైనా ప్రజలు ఇటు లేదా ఇటు ఉంటారు, షర్మిల వైపు వెళ్ళరు.
అవును
సో జగన్ ఏమనుకుంటున్నా అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏమైనా ఉంటే నాలో ఉన్న ప్రభుత్వ వ్యతిరేక ఓటు చంద్రబాబు పడేది, ఆ చంద్రబాబు పడే ఓటు షర్మిలకు పడుతుంది ఇప్పుడు.
అవును అదే రెండు అది మొత్తానికి నేను అనుకునేది రెండు ఉంటాయి.
సో నేను సేఫే చంద్ర
ఒకటి వైఎస్ అనుకునే జగన్ అనుకునేది ఏంటంటే వ్యతిరేకత ఓటు చంద్రబాబు కాకుండా షర్మిలకు పోతే నేను గెలుస్తాను ఆయన ఫీల్. రెండవది ఏంటంటే మరి అదే ఈయన ప్లస్ ఓట్లు కూడా షర్మిలకు పోతే పరిస్థితి ఏంది
పరిస్థితి అనే ప్రశ్న. అయితే ఇప్పుడు షర్మిల తెలంగాణ రాజకీయాల్లో మనం చూసినాం, ఆమె సుదీర్ఘకాలం పాటు ఇక్కడ పాదయాత్ర చేసింది, కానీ ఒక్క లీడర్ కూడా ఆమెను నమ్మి ఆ పార్టీలో చేరలేదు.
ఏం
అసలు నువ్వు తెలంగాణకి ఎందుకు వచ్చినావు, నువ్వు ఏపీకి పో ఏపీకి పో అని అందరూ ఆడిపోసుకున్నారు.
అవును
సో ఇప్పుడు షర్మిల ఏపీకే వచ్చింది. మరి ఏపీలో షర్మిలకి చాలా తక్కువ టైం ఉంది, కేవలం ఒక మూడు నెలలు రెండు నెలలు మహా అంటే మూడు నెలలు టైం ఉంది.
అవును రెండు నెలలు
ఈ మూడు నెలల్లో ఆమె ఎవరిని టార్గెట్ చేయబోతుంది? మొత్తం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వెంటున్న వాళ్ళు, వాళ్ళు ఆ టార్గెట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పార్టీలోనే ఉండి ఆయన ద్వారా ఇబ్బంది పడ్డటువంటి లీడర్స్ ఎమ్మెల్యేలకు ఆయన టికెట్లు ఇస్తలేడు.
అంతే.
ఇప్పుడు ఆ టికెట్లు ఇవ్వని వాళ్ళందరూ నా దగ్గరకు వస్తారు అనే షర్మిల ఆశలు పెట్టుకుంది.
అవును
మరి షర్మిల ప్రచారంలోకి వెళ్ళిన తర్వాత ప్రజల నుంచి ఎట్లాంటి రియాక్షన్ వస్తుంది అనేది ఒక ప్రశ్న. మరి విజయమ్మ తెలంగాణ రాజకీయాల్లోనేమో షర్మిల సపోర్ట్ చేసింది, అప్పుడు తన కొడుకు ఏ ఇబ్బంది లేదు కాబట్టి.
చేసింది. అవును
మరి ఇప్పుడు కొడుకు కూతురు పోటా పోటీ పడబోతున్నారు. మరి విజయ్ ఆ
నిన్న జరిగింది కూడా అదే. మరి నిన్న జగన్ దాదాపు రెండు సంవత్సరాల తర్వాత లోటస్ పాండ్కి వెళ్ళి తన తల్లిని కలిసాడు. ఏమో ఢిల్లీకి వెళ్ళి పార్టీ జరిగింది. మరి దానికి సంబంధించిన మంత్రాలు ఏమో జరిగిన తల్లి సపోర్ట్ ఇప్పుడు ఎవరికి అనేది కూడా ఇక్కడ
ఇంకా తల్లి ఏమి చేయలేక మౌనంగా ఉండడమే ఆమె ముందున్న ఆప్షన్ కాబట్టి ఆ మౌనంగా ఉండొచ్చు.
కరెక్ట్ అవుతుంది.
బహుశా ఒకవేళ షర్మిలకి చెయ్యాలి అని అనుకున్నా, మనసులో అనుకున్నా కూడా బహిరంగంగా చేస్తే కొడుకు వ్యతిరేకంగా చేసినట్టు అవుతుంది.
ఇక్కడ ఓపెన్ స్టేట్మెంట్ గా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నదంటే వైఎస్ఆర్ ను దోషిగా నిలబెట్టిన పార్టీ కాంగ్రెస్ అనేది జనాల్లో బాగుంది కాబట్టి ఆ తల్లి కూడా అటు సపోర్ట్ చేస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డికి సింపతికి ఎక్కువ ఆయన సపోర్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.
అవును అవును.
మరి ఈయన
ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ప్రధానంగా చేస్తున్న ఆరోపణ ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని వైఎస్ రాజశేఖర రెడ్డిని ఇద్దరిని దోషిగా నిలబెట్టి ఈ రాష్ట్రంలో కక్ష సాధించారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిందే కాంగ్రెస్ మీద వ్యతిరేకత్వం, ఇది ఆ ఢిల్లీ ఆత్మగౌరవానికి వైఎస్ఆర్ అభిమానానికి మధ్య జరుగుతున్న పోరాటం అని చెప్పి ఆయన కాంగ్రెస్ పార్టీ మీద ఫైట్ చేసి ఆ పార్టీ క్యాడర్ని తన వైపు నిలుపుకున్నాడు.
వ్యతిరేకత తిప్పుతున్నాడు.
మరి ఇప్పుడు అదే పార్టీలోకి షర్మిల వెళ్తే వైఎస్ అభిమానులు జీర్ణించుకుంటారా? వాళ్ళు జగన్ వైపే ఉంటారా? కోపం ఉన్న జగన్కే ఓటేస్తారా? లేదంటే షర్మిల వైపు ఉంటారా అనేది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది.
ఇప్పుడు షర్మిల
మరి ఎలక్షన్స్ తర్వాత తెలంగాణలో పెద్దగా ప్రభావం చూపలేకపోయిన షర్మిల ఏపీలో ఏం చేయబోతుందనేది మనం వేచి చూడాలి.
ఇక్కడక్కడికి షర్మిలకు తేడా ఏంటంటే అక్కడ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీకి బాధ్యతలు తీసుకోవడం అనేది ఒక కొత్త బాధ్యత. అంతే తప్ప ఇక్కడ షర్మిలను ఓన్ ఇమేజ్ గా తీసుకొని వైఎస్ఆర్ కూతురుగా తీసుకొని కూడా ఇక్కడ ఎవరు సపోర్ట్ చేయలేదు.
అవును.
అక్కడే కాదు, వైఎస్ఆర్ పుట్టినది ఏపీ కాబట్టి మేబీ కాంగ్రెస్ పార్టీ కొంతవరకు ఉండదు. అది కూడా జగన్ ఇప్పుడు టికెట్లు ఇవ్వని వాళ్ళు, జగన్ మీద కోపంగా ఉన్న వాళ్ళు, ఇటు టీడీపీకి వెళ్ళక బీజేపీకి వెళ్ళక వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరొచ్చు షర్మిలను చూసుకొని. మరి అక్కడ ఎంతమంది చేరుతారు, ఎంత సపోర్ట్ దొరుకుతుంది, ఎంతమంది కీలకమైన లీడర్లు ఏమో పార్టీలకు వస్తారు, అప్పుడు కాంగ్రెస్ నిలబడదు అనేది మనకు ఈమె చేరిన తర్వాత అక్కడికి వెళ్ళి ప్రచారంలో పాల్గొన్నాక ఈమె పార్టీలో చేరిన వాళ్ళ సంఖ్యను బట్టి ఈమె ఓ ఏ ఓట్లను తీరుస్తుంది, ఎవరికి లాభపడుతుంది అనేది మనం మరోసారి డిస్కస్ చేస్తాం. ఇప్పటివరకు ఉన్న క్లియర్ సమాచారం మేరకు జగన్ పాజిటివ్ ఓటు షర్మిల చీల్చితే జగన్ నష్టపోతాడు, పవన్ చంద్రబాబు చేసిన
కానీ ప్రభుత్వ వ్యతిరేక ఓటును చంద్రబాబుకు పడే జగన్ వ్యతిరేక ఓటును కనుక షర్మిల చీలిస్తే జగన్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది.
మళ్ళీ జగన్ అధికారంలోకి వచ్చారు. రెండు క్లియర్.
అలా షర్మిల ఏ ఓటు చీల్చకుండా ప్రభావం చూపకపోతే హోరా హోరీ ఫైట్ జరుగుతుంది.
Do or డైగా ఎవరికొకరికి.
ప్రజలు ఎక్కడ డిసైడ్ అవుతారో తెలియదు.
ఇది మొత్తానికి ఇప్పటివరకు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్. తర్వాత మళ్ళీ పార్టీలో చేరిన పీసీసీ వచ్చిన తర్వాత
తెలంగాణను వ్యతిరేకించినటువంటి పార్టీ అంటే తెలంగాణను ఇచ్చింది కాబట్టి ఏపీ ప్రజలు చాలా కోపంగా ఉన్నారు. ఇప్పుడు మరి ఏపీ ప్రజలు షర్మిలకు అండగా నిలుస్తారని వేచి చూడాలి.
ఇక నిన్న మరొక పరిణామం జరిగింది. చాలా రోజుల తర్వాత అందరూ పరామర్శించిన తర్వాత చివరికి.